Hi friends, welcome to my channel Ramu usha vlogs. ఈరోజు అయితే నేనేం చేస్తున్నా చూడండి. నేనైతే చిట్టి చిట్టి చిన్న టమాటాలతో అయితే టమాటా పచ్చిమిర్చి తొక్కు అయితే చేస్తున్నా, పచ్చడి అయితే చేస్తున్నా. ఫస్ట్ టేస్ట్ ఎట్లుంటుందో ఆయన అనుకున్నా, సూపర్ అవుతున్నది. ఫస్ట్ అయితే కోడిగుడ్డు టమాటా చేసిన కదా, మళ్ళీ ఇంక ఇప్పుడైతే ఇట్లయితే ట్రై చేద్దామనేసి అయితే చేసిన. ఇంకా టమాటాలు ఇంకా హాఫ్ కిలో ఉంటే, కానీ టేస్ట్ అయితే మస్తు ఉందబ్బా. మేము అనుకుంది ఒకటైతే ఆడ అయ్యింది ఒకటి అనమాట. నేను అనుకున్నా ఇది ఎట్లయితుందో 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 అని, కానీ సూపర్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఒక కడాయిలు అయితే ఆయిల్ అయితే పోసుకున్నా. దాంట్లో అయితే జరంత జీలకర్ర వేసిన చూడండి, మిర్చి అయితే వేసిన. పిలగాల ఇరవమాకండి, ఇరవకుండానే చేయండి. ఇరుస్తే ఏమవుతుందంటే దాని వాటర్ అయితే బయటకు వస్తాయి. ఇరవకుండా అయితే దాని అయితే ఇట్లా సతికిపోయినట్టు అవుతుంది. నేనైతే ఇరవకుండా అయితే వేసిన. కొంచెం సేపటికే వెంటనే మళ్ళీ టమాటాలు వేసిన, ఎందుకంటే కట్ చేసేవి కావు కాబట్టి అవి. మొత్తానికైతే కొంచెం ఫ్రై కాగానే అయితే నేనైతే టమాటాలు అయితే వేసిన. చింతపండు అయితే అస్సలు అవసరం అయితే చింతపండు అవసరమే లేదు, ఎందుకంటే టమాటాలు ఇవి చిన్న టమాటాలు కదా, మస్తు పుల్లగా అవుతున్నాయి. చింతపండు అయితే అవసరమే లేదబ్బా. ఎంత బాగుందంటే పచ్చడి అంత బాగుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం పచ్చిమిర్చి జీలకర్ర అటు ఇటు కొంచెం వేగంగానే నూనె అయితే నేను కొంచెం మరింతే పోసుకున్నా. ఎల్లిపాయలు అయితే వేసుకున్నా చూడండి. నేనైతే 2 ఎల్లిపాయల గడ్డలు అయితే చిన్న సైజు అయితే తీసుకొని అయితే వేసిన. ఇంకా అవి కూడా ఫ్రై అయితే ఎల్లిపాయ ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా అది అయిపోయినాక ఏదైనా ఎల్లిపాయ పచ్చిది లాస్ట్లో వేసుకోవచ్చు, ఫస్ట్ కూడా వేసుకోవచ్చు.
ఇక్కడైతే చూసిర్రు కదా, పచ్చిమిరపకాయలు కూడా అయితే మంచిగా అయితే మగ్గిపోయినాయి. కరివేపాకు, ఎల్లిపాయలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ అయితే మంచిగా ఫ్రై అయితే అయినాయి. ఇంకా టమాటాలు అయితే వేసుకున్నా, టమాటాలు కూడా అయితే మొత్తం మగ్గిపోయినాయి. అట్లయితే మగ్గాల చిన్న చిన్న టమాటాలు కట్ చేయకుండా పని అనమాట. మొత్తానికి అయితే మిక్సీ చేసుకున్నా, రెడీ అయిపోయింది టమాటా పచ్చడి. కలర్ అయితే మస్తుంది అబ్బా, టేస్ట్ కూడా అయితే సూపర్ అవుతుంది. దీంట్లోకి మరి ఏం తింటారు అనుకున్నా, వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నేను ఈరోజు చపాతీ చేస్తున్నా. టమాటా పచ్చడి టేస్ట్ అయితే బాగుంది. చపాతీలు అయితే మా వాళ్ళు అయితే దంచి వదిలి పెడతారని చపాతీలు అయితే నేనైతే ఇవి ఎగుతున్నాయి కదా ఇవతల సైడ్ అయితే ఇవైతే అయిపోతున్నాయిగా. ఇంకా అంతలోపే నేను సీరియల్ చూసుకుంటా పిండి అయితే కలిపిన. మీకు చెప్పిన కదా, పిండి రొట్టెలు ఇట్లా స్మూత్గా ఉండాలంటే కొంచెం పెరుగు పాలు వేసుకొని, మళ్ళీ ఈ రొట్టెలు ఆ పూటకైతేనే బాగుంటాయి, నెక్స్ట్ డేకి అయితే మంచిగా అనిపించవు. వేస్తే రొట్టె అయితే తింటుంటే తినబుద్ధి అవుతుంది అనమాట, స్మూత్గా అయితే ఉంటుంది. జరంత ఉప్పు, గింత పెరుగు, గిన్ని పాలు పోసి పిసికితే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. రొట్టె అనేది స్మూత్గా అయితే వస్తుంది. ఇంకోటి ఏంటంటే మా పిల్లలకు నేనైతే బటర్ అయితే వేసి వేస్తున్నా. మా ఆయనకైతే ఆయిల్ వేస్తా, ఆయన అయితే తినడు బటరు. నాకు పిల్లలకైతే బటర్ అయితే వేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఉత్తప్పుడైతే బటర్ అస్సలు తినరు, ఇట్లయితే పెడితే తింటారు అనేసి నేను బటర్ అయితే వేసి అయితే చేస్తున్నా. మస్తు అయితే ఎంజాయ్ చేసిర్రు. చపాతీ చిన్న టమాటాల పచ్చడ మాదైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చపాతీలు కూడా అయితే రెడీ అయినాయి. ఒకసారి అయితే చపాతీలు అన్నీ చేసుకొని నేనైతే ఒక ప్లేట్ మీద అయితే వేసుకున్నా. మంచిగా అయితే అయినా చూడండి ఎట్లా పొంగుతుందో అట్లా పొంగిద్ది అనమాట. పొంగి స్మూత్గా అయితే ఉంటుంది. నేను దాన్ని ఇట్లా పొంగకుండా అయితే మంచిగా అక్కడిక్కడైతే మంచిగా చేస్తున్నా. పొంగినాకైతే చూడండి పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉందో. మొత్తానికైతే రొట్టెలు కూడా అయిపోయినాయి, చపాతీలు చేసేసిన, టమాటా పచ్చడి అయిపోయింది, మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఈరోజు అయితే మా ఆయన చూడండి యామిని కోసం ఏం తెచ్చిండో, పానీపూరి ఓన్లీ యామిని కోసమేనంట. కానీ నేను యామిని ఉదయ్ యశు ముగ్గురం అయితే తిన్నాం. ఇక్కడైతే నేనైతే పానీపూరి అయితే ఓపెన్ అయితే చేస్తున్నా.
యామినికి అయితే పానీపూరి అంటే ప్రాణం లేచి వచ్చేది వీళ్ళకైతే. వీడు చూడండి ఎట్లా దాటుతుండో. ఇంకా వాళ్ళకైతే పానీపూరి పెట్టినా, నేను తిన్నా. మళ్ళీ చపాతీలు అయితే చేయాలా, కొన్ని చేసి అయితే వచ్చేసిన. మళ్ళీ చపాతీలు రెడీ చేయాలా అన్నీ అయితే. మొత్తానికి అయితే చపాతీలు కూడా అయిపోనీకి అయితే వచ్చినాయి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే అస్సలు మర్చిపోమాకండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇలాంటి వీడియోలు ఇంకెన్నో తీస్తుంటా. ఇక్కడైతే చూడండి, టీ షర్ట్ అయితే ఇది ఉదయ్ది, మంచిదే అనమాట. వైట్ టీ షర్ట్ ఒకటైతే పెట్టుకుంటా పిల్లలది, మసిగుడ్డ అయితే పెట్టను, అది ఇది పెట్టొద్దు కదా, అందుకే పిల్లలది అయితే ఒకటైతే పెడతా. ఇదైతే మళ్ళీ ఉతికి అలాగైతే ఇస్తా. చపాతీలు చూడండి ఎంత స్మూత్గా వస్తున్నాయి కదా. ఇంకా హోటల్లో కూడా ఉండవు ఇంత స్మూత్గా, అంత స్మూత్గా అవుతున్నాయి. మొత్తానికైతే మా చపాతీ టమాటా పచ్చడి రెడీ. అట్లనే చపాతీ ఏంది టమాటా పచ్చడి ఉల్లిగడ్డ కానొస్తుంది అనుకున్నారు, కొద్దిగా ఉల్లిగడ్డ వేసి టమాటా పచ్చడి తినండి, ఆ టేస్టే వేరప్ప. ఇంక ఇక్కడైతే మా ఆయనకైతే మందారాకైతే పెడుతున్నా. ఎంత సుండ్రు ఉందంటే అంత సుండ్రు ఉంది, ఇట్లా గీకుతే చెక్కులు చెక్కులు వస్తుంది అనమాట. మేస్త్రి పని చేస్తాడు కదా, మాలు పడి దుమ్ము పడి గుత్తోళ్ళకే వస్తుంది, ఇంకా వాళ్ళకి రాదా. అందుకోసం అయితే నేను ఈరోజు మందారాకైతే పెడుతున్నా. ఈరోజు ఇంకా జర తక్కువైందనుకో, అంతకు ముందు రోజు కూడా మందారాకు పెట్టిన, అందుకే ఇంక ఆ రోజు అయితే వీడియో తీయలే, ఈ రోజు అయితే వీడియో తీద్దామనేసి మా ఆయన అయితే మందారాకు పెట్టించుకోవడానికి రెడీ కూర్చుండు. పని పోయి చాయ్ తాగి ఇక్కడ మందారాకు అయితే మొత్తం ఇంకా పెట్టుడు అయితే స్టార్ట్ అయితే చేస్తున్నా. ఎట్లుండంటే జుట్టు అసలు కాని రావట్లేదు, భలేగా ఉంది, జిగుడు జిగుడు ఉంది, కానీ ఎక్కడిదక్కడ అంటుతుంది. అట్లనే మమ్మీకి సీల తగ్గుడు అయితే పెట్టిన. ఇది పెట్టినాకైతే పర్వాలేదు, మంచిగానే అవుతున్నది. మీరు కూడా అయితే ట్రై చేయండి. సుండ్రున్న వాళ్ళైతే మందార కన్నా ఉల్లి రసమైనా ట్రై చేయండి. అమ్మో నేను మందారాకు పెట్టుకోను, నేనైతే ఉల్లి రసం అయితే పెట్టుకుంటా, మీకు తెలుసు కదా. మందారాకు పెట్టుకుంటే ఏమవుతుంది, జిగుడు జిగుడు 3 బకెట్ల నీళ్ళు పట్టినాయి తెలుసా.